ముద్దుబిడ్డ వెంకయ్య నాయుడు పాపం బేదా సోదరులు అడగంగానే కావలి దాహత్కి శాంక్షన్ ఇప్పించి ఆయన చేతుల మీదుగా చేస్తే పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆ రోజు ఉన్నాడు మంత్రిగా లోకేష్ బాబు ఆ రోజు మరి చేస్తే ఎంత నీచంగా మాట్లాడావో, కమ్మ సామాజిక వర్గాన్ని ఎంత ద్వేషించావో, నువ్వేం చేసావనేది పబ్లిక్గా చెప్తున్నా. ఈరోజు ఒక్క నీ పేరే లేదని కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాన్ని కూల్చడం జరిగింది. మమ్మల్ని అందరిని కూడా ఈరోజు దోషులు చేసావు నువ్వు. ప్రతాప్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అనేదానికి నేనన్నీ చెప్పినా పక్కన పెడితే ఒకే ఒక సాక్ష్యం, ఈరోజు బెయిల్ విషయంలో తనొక్కడికే బెయిల్ తెచ్చుకున్నాడు, మిగతా వాళ్ళకి ఎవరికి బెయిల్స్ రాలా. ఇంకా ఇంత నీచమైన స్థాయికి దిగజారిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. ఆలోచించండి, మనుషుల్ని ఎలా వాడుకొని వదిలేస్తాడో, mannemala sukumar reddy ఏ విధంగా రేత్రి అనక పొగలనక కష్టం చేశాడో ప్రతాప్ రెడ్డి కోసం. కానీ ఏది చేసినా తూచా తప్పకుండా కావలి ప్రజలకి మేలు చేయాలా, మంచి చేయాలా, చేసే దాంట్లో భాగంగా ముందుకు పోవాలని చెప్పానే తప్పితే నేను ఎప్పుడు చెడును ప్రోత్సహించలా. తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రెస్ మీట్లో మాట్లాడారు పాపం. ఆ తిరువిధి ప్రసాద్ టెంప్ట్ అయిన అలాగా ఆవేశపడు అతను కూడా పాపం, అతనికి సంబంధమే లేదు పాపం, అతను రాను కూడా అలా అసలు మన పార్టీలో కూడా లేడు ఆనాడికి. అన్యాయంగా అతని మీద చెప్పి పాపం అతని దేశమే ప్రమాణం చేయించారు. ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఏమైనా పోయి ఆ ప్రెస్ మీట్ పెట్టారు సిగ్గు లేకుండా, వాళ్ళన్నా పోయి ఏమైనా చేయొచ్చుగా. వాస్తవాలు తెలుసుకోండి నాయన, నాయకులారా, కార్యకర్తలారా, ప్రతాప్ రెడ్డి నైజం ఏందో ఒక్కసారి ఆలోచించండి. కావలి ప్రజలారా, కావలి ప్రజలారా ఆలోచించండి. ప్రతాప్ రెడ్డి నైజం ఆలోచించండి. వాడుకోవడం, వదిలేయడం, is and throw ఎలా ప్లాన్ వేసుకుంటారు ఇద్దరు, ఇద్దరు కూర్చుంటారు ఇంట్లోనే, ఇద్దరు సెట్ చేసుకుంటారు. ఒక ఆమెమో పలకదు, ఈయనేమో పలకతాడు, బ్రహ్మాండంగా ఉంటుంది స్క్రిప్ట్. మనకు బండి వాళ్ళేమో ఆమె దగ్గరికి తెస్తుంది తెలివిగా, ఏందన్నా ఇదంటే ఆయన పట్టించుకోబాక నువ్వు పని చేయంటాడు, మనకు మనకు పెట్టేస్తాడు. నా మీద నీకు చెప్తాడు, నీ మీద నాకు చెప్తాడు, నా మీద నీకు చెప్తాడు. ఇదిగో నా పక్కన ఏమన్నాడు సీను, సాక్ష్యం, చరిత్రలకు సాక్ష్యం. ఇదిగో ఆ నిలబడ్డాడు మావాడు సురేష్ బాబు సీట్లకు కూర్చోలా, వాడిని పిలిచి ఏం చెప్పాడో నాకు వాడికి కూడా పెట్టేశాడు. ఇటీవల కాలం అయ్యా కోటి రూపాయలు ఆదాయం చూపిస్తా ఒక్కోడికి సంవత్సరానికి, మీరు సుకుమారుని వచ్చి వదిలేసేయండి. ఇది ఎందుకు పెడుతున్నానంటే నువ్వు ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నా మీద విష ప్రచారం చేస్తానే ఉన్నావు. నాకంట ఆయన డబ్బులు ఇస్తే ఆ డబ్బులు నేను మనుషులకి ఇచ్చి ఆయన మనుషులందరినీ నేను ఆకట్టుకోనా అంటే వాళ్ళందరినీ. ఏడెవ్వరూ డబ్బులకు వచ్చేవాళ్ళు లేరయ్యా. mannemala sukumar reddy రెక్కల కష్టం, రేతిరి బొగురు సర్వీసు చేసిన మంచి కోసం వస్తున్నారు. నా వెనక తప్పితే నా వెనక డబ్బు, నీలాగా అద్దబలము, నీలాగా రెండు వేల కోట్ల ఆస్తులు, నీకు బెంగళూరులో ప్యాలెస్లు నాకు లేవు నాయనా. ప్రతాప్ రెడ్డి తెలుసుకో, మాట్లాడేటప్పుడు నైతిక విలువలు దిగజారి ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నువ్వు చెప్పిన ప్రతి మాట చెప్పిన ఐదు నిమిషాల్లో నాకు చేరుతా ఉంది.
నీ సిగ్గా తప్పు చేసావు, పైలాన్ని కూల్చావు, నువ్వు విలేకరులు మోసం చేసావు, ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పావు, ఇక్కడే కూర్చోన్నారు విలేకరులు అందరూ, అందరినీ ఏకం చేసావు, ఇళ్ల పట్టాలు ఇప్పించావా విలేకరులకే? అది కూడా మోసం చేసావు లాస్ట్కి. ఆ రోజే చెప్పా నేను, వార్త నాగేశ్వరరావు గారిని కూర్చోబెట్టుకొని ఇంట్లో స్కిట్టులు రాసుకొని రాసుకొని మోసం చేసావు. ఆడా మోసమే, ఈ రోజుకి అదే పరిస్థితి. నీ ఇంట్లో కూర్చొని బెహరా నారాయణ, అనిలు, ఇదే కొండయ్య బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఏ విధంగా డబ్బులు ఇచ్చి ఇతరుల మీద రాయించిన దాంట్లో నేనే బలిపశువుని. నూట యాభై కోట్ల రూపాయలు బీద రవిచంద్రకి టికెట్కి ఇవ్వబోతున్నావు అని చెప్పి ఒక ప్రచారం చేయించావు, తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడని ప్రచారం చేయించావు. సంతోషమే, నువ్వు వెళ్ళేసావు, నీకు నేను వద్దనుకున్నావు, పార్టీని సస్పెండ్ చేయించావు, మోసం చేసావు. నేను ఆడకపోతే నా సంఖ్య ఎందుకు నాకడమా? ఆ తిరువి ప్రసాద్ చెప్పాడు, నా బెల్లంతో ఏం పనాయా, నా బెల్లంతో ఏం పనాయా అని చెప్పాడు ఆ తిరువి ప్రసాద్. పాపం ఆయన బెల్లం ఆయన బెల్లంతోనే పని, సుకుమారితో ఏం పనాయా నీకా? ఏం పనాయా సుకుమారితోనా? నిద్రలే సుకుమారి సంఖ్య ఎందుకు ఇంకా నాకడమా? సిగ్గులే. నిద్రలేస్తే జపం సుకుమార్ రెడ్డి సుకుమార్ రెడ్డి, నిద్రపోవడం పడడం లేదంట పాపం.